jagananna vasathi devena సంబంధించి డబ్బులు వేస్తారా, వేస్తే ఎప్పుడు వేస్తారు అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనకి జగనన్న వసతి దీవెన డబ్బులు రిలీజ్ చేస్తామని ఈ డేట్ అనేది ప్రకటించారు. అయితే ఆ డేట్లో అప్పటికే మనకి ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి రావడంతో బటన్ కూడా అయితే నొక్కలేదు. సో మరి డబ్బులు వేస్తారా అంటే మరి వేయరనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఏవైతే బటన్లు నొక్కారో వాటికి సంబంధించి నిధులు మాత్రమే అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి మనకి జగనన్న వసతి దీవెనకు సంబంధించి అసలు బటనే నొక్కలేదు కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేవి మరి వేయడం అయితే జరగదు. అందరూ కూడా గమనించండి. అదేవిధంగా విద్యా దీవెనకు సంబంధించి అకౌంట్లో డబ్బులు జమ ప్రక్రియ కూడా జరిగింది. సో ఎవరెవరికైతే ఇంకా పడలేదని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ అయితే చేసుకోండి. అందరికీ కూడా ఈ యొక్క విద్యా దీవెనకు సంబంధించి డబ్బులు అనేవి జమ అవడం అయితే జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.